Hello friends, welcome back to our channel. Khalistani ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసుతో భారత్ కెనడా మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్లో వారి సిబ్బంది సంఖ్యను తగ్గించుకోవాలని కెనడాకు న్యూఢిల్లీ అల్టిమేటం జారీ చేసినట్టు తెలుస్తోంది. అక్టోబర్ పదిలోగా దాదాపు నలభై మంది దౌత్య సిబ్బందిని వెనక్కు పిలిపించుకోవాలని కెనడాకు చెప్పినట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాయబార కార్యాలయ సిబ్బంది సంఖ్య విషయంలో సమానత్వం ఉండాల్సిన అవసరం ఉందని భారత్ గతంలోనూ కెనడాకు సూచించిన విషయం తెలిసిందే. ఇటీవల నిజ్జర్ హత్యపై కెనడా ప్రధాని చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన భారత విదేశాంగ శాఖ ఢిల్లీలో కెనడా అధికారుల అంశాన్ని కూడా ప్రస్తావించింది. ఒట్టావాలోని భారత రాయబార కార్యాలయ సిబ్బంది సంఖ్యతో పోలిస్తే ఢిల్లీలో కెనడా దౌత్య సిబ్బంది సంఖ్య చాలా ఎక్కువగా ఉందని, దాన్ని సమస్థాయికి తీసుకురావాలని విదేశాంగ శాఖ స్పష్టం చేస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా భారత సిబ్బందిని తగ్గించుకోవాలంటూ కెనడాకు డెడ్లైన్ విధించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఢిల్లీలో కెనడాకు చెందిన అరవై రెండు మంది దౌత్య సిబ్బంది ఉన్నారు. అందులో నలభై ఒక్క మందిని ఒట్టావా వెనక్కు పిలిపించుకోవాలని చెప్పినట్లు సమాచారం. అక్టోబర్ పదిలోగా ఈ ప్రక్రియ పూర్తి కావాలని ఢిల్లీ స్పష్టం చేసిందట. ఆ తేదీ దాటిన తర్వాత కూడా అదనంగా ఉన్న సిబ్బందికి దౌత్యపరమైన రక్షణను తొలగిస్తామని భారత్ హెచ్చరించినట్టు తెలుస్తోంది. అయితే ఈ వార్తలపై అటు కెనడా విదేశాంగ శాఖ నుంచి కానీ ఇటు భారత ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి అధికారిక స్పందన లేదు. నిజ్జర్ హత్య కేసులో భారత ఏజెంట్ల హస్తం ఉందంటూ ట్రూడో చేసిన ఆరోపణలతో ఈ దౌత్య వివాదం రాసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే కెనడాలో మన దౌత్యవేత్తపై బహిష్కరణ వేటు పడింది. అయితే ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించిన భారత్ కెనడా చర్యకు ప్రతీకారంగా కెనడా దౌత్యవేత్తను దేశం నుంచి బహిష్కరించింది. మరోవైపు ఉద్రిక్తతల నేపథ్యంలో కెనడా వాసులకు వీసా సర్వీసులను కూడా భారత్ నిలిపివేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.